ఉమ్మడి అనంతపురం జిల్లాలోని మైదాన ప్రాంతాల్లో అటవీ జంతువుల బెడద ఎక్కువైంది. ఎలుగుబంట్లు గ్రామాల్లోకి వచ్చి ప్రజలపై దాడులు చేస్తున్నాయి. తీవ్రంగా గాయపడిన బాధితులు మృత్యువు అంచుల వరకు వెళ్లి వస్తున్నారు. కొన్ని మండలాల్లో జింకల సంచారంతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు.
ఉమ్మడి అనంతపురం జిల్లాలో అడవుల విస్తీర్ణం తగ్గిపోవడంతో వన్యప్రాణులు జనావాసాల్లోకొస్తున్నాయని స్థానికులంటున్నారు. కళ్యాణదుర్గం, మడకశిర నియోజకవర్గాల్లోని కొన్ని గ్రామాల్లో ఎలుగుబంట్ల బెడద ఎక్కువగా ఉందని చెబుతున్నారు. గత 5 ఏళ్లుగా ఉమ్మడి అనంతపురం జిల్లాలో సుమారు 6 చోట్ల ఎలుగుబంటి దాడులు జరిగాయని స్థానికులంటున్నారు. తీవ్ర గాయాలతో ఇంటికే పరిమితమై జీవనాధారం కోల్పోయామని వాపోతున్నారు.
ఎలుగుబంటి దాడి చేసింది. గవర్నమెంట్ వాళ్ళు హెల్ప్ చేస్తామన్నా ఏం హెల్ప్ చేయలేదు. ఆరోగ్యం సరిలేదు. అప్పటి నుంచి మేకల్లో పోతాను లేదు. మేకలన్నీ అమ్మేసినాము.
మా అన్న తూర్పు రామన్న అని ఉప్పంక గ్రామంలో ఉంటే మనిషి తోటలోకి పోయి ఉంటే ఎలుకబంటు కొరికింది. 2 ఎలుకబంట్లు కొరికినావి. అతని చాలా అన్యాయమైంది, మంచానికి పరిమితమైనాడు.
ఎలుగుబంట్లు జింకల సంచారంతో తీవ్రంగా నష్టపోతున్నామని రైతులంటున్నారు. గుంపులు గుంపులుగా తిరుగుతోన్న జింకలు పంటలను నాశనం చేస్తున్నాయని చెబుతున్నారు. ఎకరాకు 20 నుంచి 30 వేల రూపాయల నష్టం వాటిల్లుతుందని వాపోతున్నారు. ఇంత జరుగుతున్నా అటవీశాఖ నుంచి పరిహారం అందడం లేదని, ప్రభుత్వమే స్పందించి తమకు న్యాయం చేయాలని అన్నదాతలు కోరుతున్నారు.
కొట్టాలి గ్రామంలో ముఖ్యంగా జింకల బెడద ఎక్కువగా ఉంది. శనగ పంట, మొక్కజొన్న అవి కూడా దానికి కూడా కావులు పెట్టలేకపోతున్నాము. ఈ జింకల బెడద వల్ల ఎకరాకి 35,000 నుంచి 40,000 వరకు నష్టం వస్తుంది.
ఇక్కడ జింకల బెడద దాదాపుగా 10 సంవత్సరాల నుంచి చాలా విపరీతంగా పెరిగిపోయింది. మాకు పండేదే అరకొరగా పంటలు పండుతూ ఉంటాయి ఇక్కడ వర్షాధారం పూర్తిగా. ఆ పండే పంటల్లో కూడా ఈ జింకల బెడద వల్ల పూర్తిగా నాశనం అయిపోతున్నాయి పంటలు. మాకు పండే కొద్దిపాటి పంటలోనే మాకు పెట్టుబడులు వెనక్కి రావడం కూడా చాలా కష్టతరంగా మారింది.
వన్యప్రాణులతో ఏదైనా నష్టం జరిగితే తమకు సమాచారం ఇవ్వాలని జిల్లా అటవీశాఖ అధికారులు సూచిస్తున్నారు.
ఇట్లాగే ఏంటంటే మనం నష్టం వచ్చేటప్పుడు దానికి సంబంధించి అంటే ఫస్ట్ దానికి దగ్గరలో ఉన్న ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కానీ, ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ కానీ, ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్కి కాల్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. తర్వాత అక్కడ అధికారులు వచ్చేసి చెక్ చేస్తారు. అక్కడ అగ్రికల్చర్ ఆఫీసర్ కూడా సర్టిఫికేట్ ఇవ్వాల్సి ఉంది. దాన్ని బట్టి కాంపన్సేషన్ అనేది ఫిట్ చేసుకొని అంటే ప్రాసెస్ చేసి వాళ్ళకి ఇవ్వడం అనేది యాజ్ పర్ గవర్నమెంట్ ఆర్డర్స్ మనం ఇవ్వడానికి స్కోప్ ఉంది.
వన్యప్రాణుల సంచారంపై ప్రజలకు సమాచారం ఇవ్వడంతో పాటు పంటలకు నష్టపరిహారం అందేలా చర్యలు తీసుకుని ప్రజలకు అవగాహన కల్పించాలని ప్రజా సంఘాల నేతలు కోరుతున్నారు.